రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఏదైతే వడ్ల కొనుగోలు కేంద్రం సంబంధించి మన మండలంలో ముప్పైనా ముప్పై మూడు వడ్ల కొనుగోలు కేంద్రాల్ని ప్రారంభించడం జరిగింది ఐజెపికి సంబంధించి పంతొమ్మిది కేంద్రాలు అదేవిధంగా మనకు సొసైటీకి సంబంధించి పట్టణాలు కేంద్రాలు మన మండలంలో మొత్తం ముప్పై మూడు కేంద్రాలలో వడ్లు కొనుగోలు చేయడం జరుగుతుంది ఇందులో ప్రధానంగా ఏంటంటే మనం ప్రతి సెంటర్కి ఐదైదు వేల చొప్పున మొదటి వి విడతగా గండి బ్యాగ్స్ మరియు ఎక్విప్మెంట్స్ కూడా కార్పల్లిస్ కానీ రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్నీ మనం ప్రొవైడ్ చేయడం జరిగింది ప్రభుత్వం తరఫున కాబట్టి రైతులందరూ కూడా పెట్టి కొనుగోలు కేంద్రాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క రైతుకు మన మండలంలోని ప్రతి ఒక్క రైతుకు తెలియజేస్తూ ఉన్నాము ఏదైతే ఇంతకు పూర్వము మనకు లారీల విషయం కూడా మనకు కొందరు రైతులు చెప్పడం జరిగింది ఇట్టి విషయంలో కూడా మేము డిఎస్ఓ గారితోని కానీ మరియు డిఎం గారితోని అదేవిధంగా లారీ కాంట్రాక్టర్తోని కూడా ప్రతిరోజు మనం కాంటా ప్రతిరోజు మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మనం చూస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ రేడ్ వన్ టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్ రూపీస్ ద్వారా మనము వడ్లను కొనుగోలు చేస్తూ ఉన్నాము కాబట్టి ప్రతి ఒక్క రైతు దాడులకు అమ్ముకోకుండా ప్రతి ఒక్కరు కూడా మనం కొనుగోలు కేంద్రంలోనే వడ్లు తీసుకొచ్చి మనకు ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను రైపేటలో దాన్ని కొనుగోలు కేంద్రాన్ని మహిళా సంఘాలు ఐసీఐపీ ఐసేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది మనము గత ప్రభుత్వము మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే రైతులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో బోనస్ ప్రకటించడం జరిగింది మరి ఈరోజు ధాన్యం గిట్టుబాటు ధరతో పాటు తప్పకుండా బోనం ఇస్తామని చెప్పేసి మన వ్యవసాయ శాఖ మంత్రి కుమ్మల నాగేశ్వరరావు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారు మన శాసనసభ్యులు పెద్దలు రెడ్డి గారు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది మొన్నే క్యాబినెట్లో కూడా మరి ఏ రైతులైనా సరే ప్రైవేట్ కమ్కోకుండా ప్రభుత్వము మద్దతు ధరతో పాటు బోనస్ పొందాలని చెప్పేసి మేమందరం కూడా ఉత్పత్తి చేయడంతోనే ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మహిళా సంఘాలు ప్రత్యేకంగా వాళ్ళు బలోపేతం కావడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చొరవ చూపుతుందో దానికి తగ్గట్టుగా మనం కూడా అన్ని రకాలుగా అందుబాటులో ఉండి ధాన్యాన్ని సేకరించి మంచి ధాన్యాన్ని రైస్ మిల్లర్ చేరే ఎటువంటి కటింగులు లేకుండా తరుగు లేకుండా ధాన్యాన్ని ఇవ్వాలా రైస్ మిల్లర్ సభను ఇబ్బంది పెట్టినట్టయితే మా నాయకులు ఉన్నారు నాయపేటలో భగవాన్ కావచ్చు సాయిదా కానీ గోపాల్ కానీ మేము కానీ మాకు తెలియపరచాలా మా తర్ మేము చేస్తాము కాని పక్షంలో తప్పకుండా మా నాయ మన నాయకుడు సుదర్శుడి గారు తెలియపరిచి అటువంటి కటింగ్ లేకుండా ఏదైనా రైస్ మిల్లు ఆ రకంగా పాల్పడితే ఆ రైస్ మిల్కు ధాన్యాన్ని పంపించడం మా పంపించడం జరుగుతుంది